peddapalli జిల్లా కేంద్రంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎరువుల షాపులను ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. peddapalli జిల్లా కేంద్రంలోని శంకర్గంజ్లో గల ఎరువుల షాపులను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు జిల్లా వ్యవసాయ అధికారి adhireddy. ఈ నేపథ్యంలో మాట్లాడుతూ ఎరువుల శాఖ నిర్వాహకులు అధిక ధరలకు విక్రయించిన, అనుమతి లేని సీడ్స్ విక్రయించిన కఠిన చర్యలు తప్పవంటూ ఎరువుల షాపు యాజమానులకు సూచనలు చేశారు. పట్టణంలోని పలు ఎరువుల షాపులను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి వారి రిజిస్టర్లను తనిఖీ చేసి వారు విక్రయిస్తున్న విత్తన ప్యాకెట్లను, ఇతరత్ర సామాగ్రిని పూర్తిగా తనిఖీ నిర్వహించారు. రైతులకు అందించే పత్తి విత్తనాలు, విత్తనపు వడ్లు, ఎరువుల విషయంలో మోసానికి పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని ఎరువుల షాపు నిర్వాహకులను జిల్లా వ్యవసాయ అధికారి adhireddy హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో peddapalli వ్యవసాయ అధికారి అలివేని పలువురు పాల్గొన్నారు.
ఈ రోజున పట్టణంలో 4 విత్తన షాపులో ఇప్పుడు విత్తన విక్రయాలు జరుగుతున్నాయి కాబట్టి 4 విత్తన షాపులో రైతాంగం ఎక్కడైతే చాలా విత్తనం కొనుగోలు చేస్తున్నారో ఆ కౌంటర్స్లలో చూడడం జరిగింది. సో విత్తనము అన్ని రకాల కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. రైతుల చాయిస్ మేరకే విత్తనం ఇవాళ వెళ్తుంది కాబట్టి ఎక్కడ కూడా విత్తనంలో కల్తీ అనేది లేదు. ఎంఆర్పి లోబడి 901 రూపాయి ఎంఆర్పి ఉంటే ఇవాళ డీలర్లు ఎనిమిది అంటే మనం రైతులను అడిగినాము, ఇలా డీలర్లను కూడా సేల్స్ పర్యవేక్షణ కనుక తీసుకున్నట్టయితే 850 రూపాయలు యావరేజ్ రేట్ పోతుందని కూడా చెప్పడం జరిగింది. ఎంఆర్పి మించకుండా కల్తీ లేకుండా విత్తనం రైతులకు ఇవ్వాలనేదే ప్రభుత్వ దృష్టి కాబట్టి అందులో భాగంగా వ్యవసాయ అధికారులందరం కూడా పర్యవేక్షిస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా రైతులు నష్టపోకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఇంతకుముందే ఒకటి చూసినాం కదా, అది ఆ లైసెన్స్ కో మార్కెటింగ్కి సంబంధించిన లైసెన్స్ కూడా రావడం జరిగింది. అది కూడా మనకు ఫోన్లో వచ్చింది కాబట్టి ప్రింట్లో తీసుకున్న తర్వాత మనం ఇచ్చేస్తాం. అది దాంట్లో కూడా ఇక్కడ లోపమేం కనపడలేదు. అధిక ధరలకు అమ్మితే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. రైతులకు స్వయంగా కూడా మన నంబర్ కూడా చెప్తున్నాం, 8977752780 నంబర్ కనుక కాల్ చేసుకుంటే ఇమీడియట్గా మన వ్యవసాయ సిబ్బందికి చెప్పించి తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తాం. Thank you.